హాయ్ అండి, నేను మీ Soujanya. Welcome back to Sowjanya kitchen. ఈరోజు ఈ వీడియోలో బెండకాయ ఫ్రైని టేస్టీగా, జిగురు పట్టకుండా మంచి రుచితో ఎలా చేయాలో సింపుల్ ప్రాసెస్లో నేను మీకు చూపించబోతున్నాను. ఈ బెండకాయ ఫ్రైలో మసాలాలు వేయకుండా నేచురల్ బెండకాయ ఫ్లేవర్ టేస్ట్తో కుక్ చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. దీనిని పప్పు చారులతో సైడ్ డిష్గా తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ సింపుల్ ప్రాసెస్ని చూసేద్దాం రండి. ఈ ఫ్రై కోసం 250 గ్రామ్స్ బెండకాయలను బాగా కడిగి తడి లేకుండా క్లాత్తో తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వలన ముక్కలు త్వరగా కుక్ అవుతాయి. ఈ ఫ్రై కోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 5-6 వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి వీటిని కలుపుతూ వేయించుకుంటున్నాను. 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ కుక్ చేసుకొని మనం ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి కలుపుకొని మూత పెట్టి 3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని 1 టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. బెండకాయలు బాగా కుక్ అయిన తర్వాత మాత్రమే కారాన్ని యాడ్ చేసుకోవాలి. ముక్కలు కుక్ అవ్వకుండా కారాన్ని యాడ్ చేసినట్లయితే ఈ కారం ప్యాన్కి పట్టుకుంటుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే నేచురల్ బెండకాయ ఫ్లేవర్లో ఫ్రై రెడీ అయ్యిందండి. ఈ bendakaya fry నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఈ bendakaya fry ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేసి నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.